కీర్తనల గ్రంథంలోని నూట నలభై మూడవ అధ్యాయము దావీదు కీర్తన యహోవా నా ప్రార్థన ఆలకింపము నా విన్నపములకు చెవియొగ్గుము నీ విశ్వాస్యతను బట్టియో నీ నీతిని బట్టియో నాకు ఉత్తరమేమో నీ సేవకునితో వ్యాజ్యం ఆడకము సజీవులలో ఒకడును నీ సన్నిధిని నీతిమంతుడుగా ఎంచబడు శత్రువులు నన్ను తరుముచున్నారు వారు నా ప్రాణమును నేల పడగొట్టుచున్నారు చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు గఢాంతకారంలో నన్ను నిరసింపచేయుచున్నారు కావున నా ఆత్మ నాలో కృంగియున్నది నాలో నా హృదయము విస్మయముందును పూర్వదినములు జ్ఞాపకం చేసుకునిచున్నాను నీ క్రియలన్నీ అన్నీ ధ్యానించుచున్నాను నేను నీ చేతుల పని యోచించుచున్నాను నీ తట్టు నా చేతులు చాపుచున్నాను ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది యహోవా నా ఆత్మ క్షీణించుచున్నది త్వరగా నాకు ఉత్తరమేమో నేను సమాధిలోనికి దిగువారి వలే కాకుండానట్లు నీ ముఖమును నాకు మరుగు చేయకము నీ అందు నేను నమ్మిక ఉంచున్నాను ఉదయమున నీ కృపా వార్తను నాకు వినిపింపము నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకుచున్నాను నేను నడవలసిన మార్గము నాకు తెలియజేయము యహోవాన్ నేను నీ మరుగుచొచ్చి ఉన్నాను నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపింపుము నీవే నా దేవుడువు నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము దయగల నీ ఆత్మ సమభూమిగల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక యహోవాన్ నీ నామమును బట్టి నన్ను బ్రతికింపు నీ నీతిని బట్టి నా ప్రాణమును శ్రమలో నుండి తప్పింపు నేను నీ సేవకుడును నీ కృపను బట్టి నా శత్రువులను సంహరింపు నా ప్రాణమును బాధపరచు వారినందరినీ నశింపజేయము ఇంతటితో కీర్తనల గ్రంథంలోని నూట నలభై అధ్యాయము పూర్తి చేయబడినది